సృష్టి విస్తరణ గురించి ఇంకా వివరించవలసినదిగా కోరిన పరీక్షిత్తుతో శ్రీ శుకబ్రహ్మ ఇలాగ చెప్పాడు. ప్రాచీన బర్హిపుత్రులైన పది మంది ప్రచేతసులు సముద్ర గర్భంలో కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి పైకి లేచి వచ్చి చూసేసరికి పాదము పెట్టడానికి సందు లేకుండా భూమి అంతా పొదలతోనూ వృక్షాలతోనూ నిండి ఉన్నది. వారికి పట్టరానంత కోపం వచ్చేసింది. ఆ కోపాగ్నికి వృక్షాలు, లతలు, పొదలు కాలిపోసాగినవి. అప్పుడు ప్రమాదాన్ని గుర్తించిన ఓషధీపతి అంటే చంద్రుడు ప్రత్యక్షమై వారిని శాంతింపజేసి ఇలా అన్నాడు. మహానుభావులారా, మీరు ప్రజాపతులై ప్రజోత్పత్తిని విస్తరింపజేయడానికి మిమ్మల్ని భగవంతుడు నియమించాడు కదా. వనస్పతులు, వనాలు ప్రజల మనుగడకు ఎంతో అవసరం. దేవతల ఆహారమైన హవిస్సు, ఇషము, పితృదేవతల ఆహారమైన ఊర్జము ఈ ఓషధులు వనస్పతుల నుండి లభిస్తాయి కదా. అందుచేత మీరు శాంతించి మీ క్రోధాగ్నిని ఉపశమింపచేసి ఈ వనాలను రక్షించండి. మీ గురించి నేనొక చక్కని కానుకను భద్రపరిచి ఉంచాను. దాని వలన మీకు సకల సౌఖ్యాలు చేకూరుతాయి. ఇదిగో ఈమెయే ఆ కానుక. ఈ కన్య పేరు మారిష. ఈమె కండు మహర్షికి ప్రమ్లోచన అనే అప్సరసకు పుట్టినది. ఈమెను నేను పోషించి పెంచాను. ఈ వనదేవతను మీరు భార్యగా స్వీకరించి ఆనందించండి అని చెప్పి ఆమెను వారికి అప్పజెప్పి సోముడు నిష్క్రమించాడు. వారికి శ్రీహరి చెప్పిన వాక్కులు జ్ఞప్తికి వచ్చాయి. ఇది చతుర్ చతుర్థ స్కందంలో మనం చూచాం. పది మంది ప్రచేతసులు మారిషను శాస్త్రోక్తముగా వివాహమాడి సకల సుఖాలు అనుభవించారు. కొన్నాళ్లకు బ్రహ్మదేవునితో సమానమైన పుత్రుడు జన్మించగా అతనిని దక్షుడు అన్నారు. సతీదేవి తండ్రి అయిన ప్రజ దక్ష ప్రజాపతి మళ్ళీ మారిషయందు జన్మించాడు. అతడు ముల్లోకాలను తన మానస సంతానంతో నింపివేశాడు. ఖేచరులు, భూచరులు, వనచరాలు, జలచరాలు, నిశాచరులు, దినచరులు అందరూ అతని యొక్క మానస సంతతి వారే. కానీ అతనికి సంతుష్టి కలుగలేదు. అతడు వింధ్యపర్వత సానువుల్లో అఘమర్షణం అనే తీర్థంలో రోజూ స్నానం చేస్తూ శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేసి ఆయన సాక్షాత్కారాన్ని పొందాడు. దక్షుడు హంసగుహ్యా స్తోత్రముతో ఆయనను స్తుతించి సంతసింపజేశాడు. సర్వేశ్వరుడు, సర్వాత్ముడు, సర్వాంతర్యామి అయిన ఆ శ్రీహ శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై గరుడ వాహనుడై తన యొక్క సమస్త పరిచారక బృంద సమేతుడై దక్ష ప్రజాపతికి దర్శనమిచ్చాడు. దక్షుడు ఆనంద సంభ్రమంతో స్వామికి సాష్టాంగ దండ ప్రణామం చెయ్యగా శ్రీహరి ఇలాగా అన్నాడు. దక్ష ప్రజాపతి, సృష్టిని కొనసాగించాలనే కోరికతో నీవు చేసిన తపస్సు ఫలించినది. పంచజన ప్రజాపతి పుత్రిక అయిన అసిక్ని అసిక్నిని నీవు వివాహమాడి ఆమె ద్వారా బిడ్డలను కని ప్రజోత్పత్తిని కొనసాగించు. ఇక నుండి స్త్రీ పురుష సంయోగం చేతనే సృష్టి విస్తరణ జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమైనాడు. దక్షునకు అసిక్నియందు హర్షశ్వులు హర్షశ్వులు అనబడే పదివేల మంది పుత్రులు జన్మించారు. వారు తండ్రి ఆజ్ఞ ప్రకారము ప్రజాసృష్టి గురించి తపస్సు చేయదలిచి సింధూ నది సాగర సంగమం వద్దనున్న నారాయణ సరస్సు ప్రాంతంలో ఆసీనులైనారు. ఒకనాడు నారదుడు వారి వద్దకు వచ్చి ఇలా అన్నాడు. నాయనలారా, మొట్టమొదట సృష్టి రహస్యము తెలుసుకొనకుండా సృష్టి కార్యాన్ని మీరు ఎలాగ చేపట్టగలరు? ఆత్మస్వరూపుడైన పురుషుడు సర్వాంతర్యామి అయి ఉన్నాడు. మాయారూపిణి అయిన ప్రకృతి స్త్రీ స్వరూపిణి అయి ఉన్నది. పురుషుడు ప్రకృతికి లోబడి సంసారి అయి చిక్కుకున్నాడు. ఈ ప్రకృతి పురుషుల విలాసం గురించి మీరు బాగా యోచించండి అని చెప్పి నారదుడు నిష్క్రమించాడు. నారదుని వాక్కులపై హర్షశ్వులు బాగా తర్కించుకుని ఈ విధంగా విశ్లేషించుకున్నారు. సమస్త లోకాలకు సృష్టి స్థితి లయకర్త అయిన సర్వేశ్వరుని దర్శించలేకపోతే బ్రహ్మదేవునికి కూడా మోక్షము లభించదు. ప్రయోజనం లేని కర్మలను ఆచరిస్తూ సంతతులను సృష్టిస్తూ సంసార కూపంలో కొట్టుకుంటూ నిజ ఆత్మస్వరూపాన్ని తెలుసుకొనలేక అజ్ఞానాంధకారంలో పడి ఉండడం విజ్ఞత కాదు అని ఆలోచించిన వారే వారు నివృత్తి మార్గాన్ని ఎన్నుకొని మోక్షకాములైపోయారు. ఈ విషయం నారదుడు దక్షునికి చెప్పగా అతడు ఖిన్నుడై బ్రహ్మదేవునకు చెప్పుకున్నాడు. బ్రహ్మదేవుడు అతనిని ఓదార్చి మళ్లీ సంతానాన్ని పొందుమన్నాడు. అసిక్నికి మళ్ళీ పదివేల మంది పుత్రులు పుట్టారు. వారు శబలాశ్వులు అనబడ్డారు. వాళ్ళు కూడా తండ్రి ఆదేశము ప్రకారం సంతానేపేక్ష సంతానాపేక్షతో తమ అన్నలు వెళ్ళిన నారాయణ సరస్సు వద్దకే వెళ్ళి తపస్సు చేయని ఆరంభించారు. మళ్ళీ నారదుడు వెళ్ళి, నాయనలారా, మీరు కూడా మీ అన్నల వలె జ్ఞానవంతులై ఈ సంసార కూపంలో పడిపోకుండా మిమ్మల్ని మీరు రక్షించుకొని మోక్షము పొందండి అని ఉపదేశించి వెళ్ళిపోయాడు. వీరు కూడా తమ అన్నల వలనే నివృత్తి మార్గాన్ని అవలంబించి మోక్షకాములైనారు. ఈ విషయం తెలుసుకుని దక్ష ప్రజాపతి మిక్కిలి దుఃఖించిన వాడై నారదునిపై పట్టరాని ఆగ్రహావేశంతో ఈ విధంగా శపించాడు. నారద, పసివారైన నా బిడ్డలను పెడమార్గం పట్టించి మా వంశానికి ఋషిగణం ఋషి రుణం దేవరుణం పితృణం తీర్చుకునే అవకాశం లేకుండా చేసినందుకు నిన్ను శపిస్తున్నాను. నీవు ఉత్తములైన భగవద్భక్తుల మధ్య సిగ్గుమాలిన వాడవై తిరుగుతూ అపహసింపబడుతూ ఎక్కడా నిలకడలేని లోక సంచారివి ఆగుదువుగాక అని శపించాడు. నారదునికి ఒకంచకనైనను బాధ అనిపించలేదు. మందహాసంతో నారాయణ నామ కీర్తన చేసుకుంటూ వెళ్ళిపోయాడు. దుఃఖిస్తున్న దక్షుణ్ణి బ్రహ్మదేవుడు ఓదార్చి ఆశీర్వదించి మళ్లీ సంతానం పొందమన్నాడు. ఈసారి అసక్ని అరవై మంది పుత్రికలను కన్నది. వీరంతా అతి పుణ్యవతులై పరమ సాధ్వీమ తల్లులై విలసిల్లారు. వీరి యందే ముల్లోకాల సంతతులు ఉద్భవించాయి. వీరికి యుక్త వయసు రాగానే దక్షుడు వివాహాలు చేశాడు. ధర్మునకు పది మందిని, కశ్యపునికి పదముగ్గురిని, చంద్రునకు ఇరవై ఏడుగురిని, తారక్షునకు నలుగురిని, భూతునకు అంగీరసునికి కృషాశ్వునికి కృషాశ్వునికి ఇద్దరిద్దరిని ఇచ్చి వివాహాలు చేశాడు. ధర్ముని సంతతి ధర్ముని భార్యలైన పది మంది దక్షపుత్రికలు సంతానవతులైనారు. భానువునకు వేదఋషుడు, ఇతనికి ఇంద్రసేనుడు పుట్టారు. లంబకు విద్యుతుడు, అతనికి స్తనయిత్నువులు కలిగారు. కగ్బుద్దేవికి సంకటుడు అనే కీటకుడు, అతనికి దుర్ దుర్గాభిమానులైన దేవతలు పుట్టారు. జామిదేవికి కోటలకు అధిష్టాన దేవతలను, వారికి స్వర్గుడు నంది పుట్టారు. విశ్వకు విశ్వే దేవతలు పుట్టారు. వీరికి సంతానం కలగలేదు. సాధ్యకు సాధ్యులు పుట్టారు. వీరికి అర్ధసిద్ధి పుట్టాడు. మరుద్వతికి మరుద్వంతుడు జయంతుడు కలిగారు. జయంతుడు వాసుదేవాంశతో జన్మించి ఉపేంద్రునిగా ప్రసిద్ధికెక్కాడు. ముహూర్తకు మౌహూర్తికులు అనబడే ముహూర్త అధిదేవతలు కలిగారు. సంకల్పకు సంకల్పుడు అని అతనికి కాముకుడు పుట్టారు. వసువునకు అష్టవసువులు జన్మించారు. వారి పేర్లు ద్రోణుడు, ప్రాణుడు, ధ్రువుడు, అర్కుడు, అగ్ని, దోషుడు, వసువు, విశ్వావసువు. ద్రోణుని భార్య అభిమతి, ఆమెకు హర్ష, శోక, భయములనబడే పుత్రుడు కలిగారు. ప్రాణుని భార్య ఊర్జస్వతి, ఆమెకు సహుడు, ఆయువు, పురోజనుడు కలిగారు. ధ్రువుని భార్య ధరణి, ఆమెకు పురాభిమాన దేవతలు పుట్టారు. అర్కుని భార్య వాసన, ఆమెకు తర్షుడు మొదలైన కుమారుడు కలిగారు. అగ్నికి వసుధార వలన ద్రవిణాదులు, కృత్తికయందు స్కందుడు, స్కందునకు విశాఖాదులు జన్మించారు. దోషుని భార్య శర్వరి, ఆమెకు శ్రీహరి అంశతో శిశుమారుడు కలిగాడు. వసువు భార్య అంగీరస, ఆమెకు దేవతల శిల్పి అయిన విశ్వకర్మ జన్మించాడు. విశ్వకర్మ పుత్రుడు చాక్షుషమనువు, అతనికి విశ్వులు సాధ్యులు పుట్టారు. విభావసు అంటే విశ్వావసువు భార్య ఉష, ఆమెకు విష్టుడు, రోచి, ఆతపుడు పుట్టారు. ఆతపునకు దినాధిదేవతైన పంచయాముడు పుట్టారు. భూతుని సంతతి దక్షపుత్రికలైన స్వరూప ఆమె చెల్లెలు భూతుని అంటే రుద్రుని భార్యలైనారు. స్వరూపకు ఏకాదశ రుద్రులతో సహా అనేకమైన రుద్రగణాలు, ఆమె చెల్లెలికి పదకొండు రుద్ర పారిషదులు, ప్రేతాది భూత నాయకులు పుట్టారు. అంగీరసునకు అంటే దక్షపుత్రికలైన స్వధర్మయందు పితృదేవతలు, సతియందు అధర్వాంగిరసుడనే వేదాభిమాని పుత్రుడై జన్మించారు. కృషాశ్వునకు దక్షపుత్రికలైన అర్చయందు ధూమ్రకేతువు, ధిషణయందు వేదశిరుడు, దేవలుడు, వయనుడు, మనువు పుట్టారు. తార్క్షునకు దక్షపుత్రికలైన వినత, కద్రువ, పతంగి, యామిని అనే నలుగురు భార్యలుండిరి. వినతకు గరుత్మంతుడు, సూర్యసారథైన అనూరువు అనబడే అరుణుడు జన్మించారు. కద్రువ నాగులను, పతంగి పక్షులను, యామిని మిడతలను కన్నారు. చంద్రునకు అశ్విని మొదలైన ఇరవై ఏడుగురు దక్షపుత్రికలు భార్యలు. అతనికి రోహిణియందు ప్రత్యేక అభిమానము. ఇతర భార్యల యందు ఉపేక్ష ఉండడం చేత దక్షుడు అతనిని శపించాడు. దాని వలన చంద్రు చంద్రునకు క్షయరోగము, సంతానములేమి సంభవించాయి.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.